ఇప్పుడు మాజీ మంత్రి వైఎస్ వివేకా కేసు అయితే 6.5 ఏళ్లుగా అలాగా సాగుతూనే ఉంది. మళ్ళీ ఇప్పుడు మొదటికి వచ్చింది అనుకోవచ్చా? ఎందుకంటే సుప్రీంకోర్టు ట్రయల్ కోర్టుకే పంపించేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏం జరగబోతోంది? కోర్టు ఆదేశిస్తే మళ్ళీ దర్యాప్తుకైనా సిద్ధమేనంటూ సిబిఐ కూడా ప్రకటించింది. ఇప్పుడు ఆ సిబిఐ దర్యాప్తు ప్రారంభిస్తే అవినాష్ రెడ్డికి చిక్కులు తప్పవా? ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశం ఉందా? అసలు ఏం జరగబోతోంది అంటారు?
ఇక్కడ బెయిల్ రద్దు అంశం ఒకటి, అలాగే సిబిఐ విచారణ మళ్ళీ తిరిగి కొనసాగించాల్సిన అవసరం ఉందా లేదనేది రెండోది ప్రత్యేకమైన ప్రస్తావన. వాస్తవంగా ఇప్పుడు డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టులో ఫైల్ చేసిన పిటిషన్ వచ్చేటప్పటికి ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో బెయిల్ పొంది ఆ బెయిల్ పొందడం ద్వారా విచారణను ప్రభావితం చేస్తూ ఉన్నారు, సాక్షుల్ని బెదిరిస్తూ ఉన్నారు అన్న ఆరోపణల మీద అవినాష్ రెడ్డి, వాళ్ళ నాన్న భాస్కర్ రెడ్డి, అలాగే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వంటి వాళ్ళ బెయిల్ రద్దు చేయమని చెప్పని డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. ఈ క్రమంలోనే అంటే అక్కడ జరుగుతున్న వాద ప్రతివాదనల నేపథ్యంలో సిబిఐ విచారణ మా వైపు నుంచి ముగిసింది అని చెప్పి నాకు అఫిడవిట్ ఫైల్ చేసిన నేపథ్యంలో విచారణ ముగిసిందా, విచారణ ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఉందా అన్న ప్రస్తావన రావడం జరిగింది. ఆ నేపథ్యంలోనే డాక్టర్ సునీత గారిని రిప్రజెంట్ చేస్తున్న సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టు వైపు నుంచి జూన్ 30 తారీఖు లోపుగా విచారణ ముగించమని చెప్పని ఒక ప్రత్యేకమైన ఉత్తర్వులు సిబిఐకి ఇచ్చిన నేపథ్యంలో కాంట్రవర్సీ సిచ్యుయేషన్లో విచారణ పూర్తి స్థాయిలో ముగవకున్నా కూడా ముగిసింది అని చెప్పని వాళ్ళ అఫిడవిట్ ఫైల్ చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పటికీ ఆ కేసులో చాలా ప్రశ్నలు అపరిష్కృతంగానే ఉండిపోయాయి. చాలామందిని విచారించాల్సిన వ్యక్తిని విచారించలేదు. ఇప్పటికీ ఇంకా నిర్ధారణ కావాల్సిన వాస్తవాలు చాలా ఉన్న నేపథ్యంలో విచారణ కొనసాగించాల్సిన అవసరాన్ని డాక్టర్ సునీత గారి లాయరు సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం మీ అభిప్రాయం ఏంటి, మీరు విచారణ కొనసాగించాలనుకుంటున్నారా లేదా అని చెప్పని సిబిఐని అడిగిన తర్వాత సిబిఐని కౌంటర్ ఫైల్ చేయమని ఆదేశించడం జరిగింది. ఆ ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా మొన్న సిబిఐ కూడా పిటిషనర్ విచారణ కోరుకుంటా ఉన్నారు, ఒకవేళ విచారణ చేయమని చెప్పని మీరు కూడా ఆదేశించిన పక్షంలో విచారణ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా విచారణ ముగిసింది అని చెప్పని చెప్పాల్సి వచ్చిన దృష్ట్యా ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టు కనుక ఈ టైం బౌండెడ్ షెడ్యూల్ కాకుండా విచారణ మీరు అంటే అన్ని కోణాల్లో విచారణ చేయడానికి ఆస్కారం ఉంటే విచారణ చేయమని చెప్పని కనుక ఆదేశాలు ఇచ్చిన పక్షంలో విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. ఎస్, 100కి 100 రూపాయలు ఇప్పటికీ కూడా ఇంకా చాలా అంశాలు అపరిష్కృతంగానే ఉండిపోయింది వాస్తవం. ముఖ్యంగా 40 కోట్ల రూపాయల సుపారీ ప్రస్తావన రావడం జరిగింది. దస్తగిరి పులివెందుల మేజిస్ట్రేట్ గారి దగ్గర ఇచ్చిన 164 స్టేట్మెంట్లోనే 5 కోట్ల రూపాయలు తనకే ఆఫర్ చేశారు అని చెప్పని, మొత్తంగా 40 కోట్ల రూపాయలు అంటే అందరికీ కలిపి ఆఫర్ చేయడానికి సిద్ధపడ్డారు అని చెప్పని, తనకు అడ్వాన్స్గా కోటి రూపాయలు ఇచ్చారు అని చెప్పని అతను చెప్పిన మీదట అతని దగ్గర నుంచి 72 లక్షల రూపాయలు సిబిఐ కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ కోట్లాది రూపాయల నల్ల డబ్బు ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది అని చెప్పి నిర్ధారణ అయింది. అసలు అంతన్ని కోట్ల రూపాయలు ఒక హత్య కోసం ఖర్చు పెట్టగలిగే సామర్థ్యం, స్తోమత ఉన్న వ్యక్తులు ఎవరు? ఆ డబ్బుకున్న సోర్స్ ఏంటి? మరి ఆ దిశగా ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ ఇప్పుడు దాకా ఇన్వాల్వ్ కాకపోవటం, సిబిఐ వారిని ఇన్వాల్వ్ చేయకపోవటం అనేది నూటికి నూరు పాళ్ళు ఇప్పటికీ రిజాల్వ్ కావాల్సిన, సమాధానం రాబట్టాల్సిన అంశం. అదే సందర్భంలో మనకి ఇప్పటివరకు ఉన్న సమాచారం మేరకు ఉదయం 6:30కి వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి వివేకానంద రెడ్డి గారిని కలవటానికి ఇంటికి వచ్చినప్పుడు ఆయన మరణించున్న సమాచారం ఆయన తెలుసుకొని అప్పుడు ఆయన ద్వారా బాహ్య ప్రపంచానికి వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించిన వార్త తెలిసినట్టుగా సిబిఐ వాంగ్మూలం నమోదు చేసుకుంది. కానీ తర్వాత రోజుల్లో వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఉదయం 6:30కి పిఏ కృష్ణారెడ్డి ద్వారా బాహ్య ప్రపంచానికి తెలియటమే కాదు, తెల్లవారుజామున 4 గంటలకే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అజయ్ కల్లం రెడ్డి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అలాగే దువ్వూరి కృష్ణ జగన్మోహన్ రెడ్డి గారితో పార్టీ మేనిఫెస్టో గురించి చర్చించే సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వీళ్ళకి కూడా సమాచారం చేరవేయబడింది అని చెప్పని ఏబిఎన్ రాధాకృష్ణ గారు చెప్పిన తర్వాత అప్పుడు సిబిఐ అజయ్ కల్లంని, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారిని వాంగ్మూలాలు కోరితే అజయ్ కల్లం గారు ఉదయం 5 గంటలకు తమకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సమాచారం అందింది అనేది సిబిఐకి తెలియజేయడం జరిగింది. తర్వాత రోజుల్లో ఆయన తన మాట వెనక్కి తీసుకుంటూ, నేను సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలం తప్పుగా నమోదు చేసుకున్నారు, ఆ వాంగ్మూలాన్ని నేను వెనక్కి తీసుకోవడానికి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పని కోర్టుని అప్రోచ్ అయినా కోర్టు ఆయన అభ్యర్థన పరిగణలోకి తీసుకోవాలా. మీరు పూర్తి స్పృహతోటే మీరు వాంగ్మూలం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వాంగ్మూలం వెనక్కి తీసుకోవడం సాధ్యం కాదని చెప్పని చెప్పిన మేరకు మనకు అర్థమవుతున్నది, తెల్లవారుజామునే జగన్మోహన్ రెడ్డి గారికి సమాచారం వచ్చింది. ఎవరు సమాచారం ఇచ్చారు? ఒక అంటే తన చిన్నాన్న హత్యగావింపబడ్డారు అని చెప్పిన సమాచారం ఆయనకు వచ్చిన వాళ్ళ సొంత మీడియా సంస్థల్లో సహజ మరణం అని చెప్పని ఎందుకు ప్రచారం చేయించారు? అదే సందర్భంలో మరి తెల్లవారుజామునే ఆయనకు వాళ్ళ చిన్నాయన చనిపోయారని చెప్పని సమాచారం వచ్చిన ఆయన చాలా క్యాజువల్గా తన పార్టీ మేనిఫెస్టో గురించి చర్చించుకుంటూ ఎలా సమావేశాల్లో పాల్గొన్నారు? అలాగే ఈవినింగ్ 4 o'clock వరకు ఆయన చాలా యథాలాపంగా పులివెందుల ఎలా చేరుకోగలిగారు? ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసాం మనం, రాప్తాడు నియోజకవర్గంలో చినపాపిరెడ్డిపల్లి విలేజ్లో కురుబ లింగయ్య అని చెప్పని వాళ్ళ కార్యకర్త హత్యగావింపబడ్డాడు అని చెప్పని బెంగళూరు నుంచి రాప్తాడికి చాలా క్లోజ్ యాక్సెస్ అయినా సరే ఆయన హెలికాప్టర్లో ప్రయాణం చేసి అక్కడికి రావడం జరిగింది. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చిన్నాన్న హత్యగావింపబడ్డారు అని చెప్పని సమాచారం వచ్చినప్పుడు వేగంగా మరి ఆ ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం జరగకుండా ఎందుకని అంత కాలయాపన చేసి సాయంత్రం 4 గంటల వరకు అక్కడికి వెళ్ళడం జరిగింది? ఈ దిశగా అసలు ఇంతవరకు లోతైన విచారణ జరగల. మీకు తెల్లవారుజామున ఎవరు ఫోన్ చేశారు? అలా ఫోన్ చేస్తే మీరు ఎందుకని పోలీసులకు ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం చేయలేదు? మీకు సమాచారం తెలిసినా మీరు ఎలా మీ క్యాజువల్గా మీ కార్యకలాపాలు ఎలా ఉండిపోగలిగారు? అసలు మీ సొంత కుటుంబ మీడియా సంస్థల్లో ఎందుకు సహజ మరణంగా ప్రసారం చేశారు? మరుసటి నాటికి నాటి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆపాదిస్తూ ఎందుకు బ్యానర్ ఐటెంలు ప్రచురించారు? ఎందుకు దీన్ని ఒక రాజకీయ అస్త్రంగా మలుచుకునే ప్రయత్నం చేశారు? అసలు సిసలు వాస్తవాలను మీరు ఎందుకు కప్పిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? మీరు పాలకుడిగా ఉండి విచారణకు ఎందుకు ప్రతిబంధకాలు కల్పించారు? మీరు పాలకుడిగా ఉండి మేము అరెస్టు చేయబోయిన వివేకానంద అవినాష్ రెడ్డి అరెస్టు జరగనివ్వకుండా పోలీసుల చేత ఎందుకు సహాయ నిరాకరణ చేయించారన్న కోణంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రోజు దాకా విచారణ చేయలే. కాబట్టి ఏంటంటే ఇప్పటికీ డాక్టర్ సునీత గారు పదే పదే లేవనెత్తిన విధంగా పాలకుడిగా మీరుండి మీరెందుకు విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తూ ఉన్నారు? మీరెందుకు సిబిఐ అధికారుల మీద కేసు నమోదు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? మీరెందుకు మీ సొంత మీడియాలో నా మీద నా భర్త మీద ఆరోపణలు చేసే కథనాలు ప్రచురిస్తున్నారు? విచారణ మీ వరకు వస్తుందని మీకు భయంగా ఉందా? మీ ప్రమేయం, మీ సతీమణి ప్రమేయం నిర్ధారణ అవుద్దని చెప్పిన భయం మీకుందా అని చెప్పని సూటిగా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారిని, భారతి గారిని ఉద్దేశించి సునీత గారు పదే పదే ప్రస్తావిస్తున్న నేపథ్యంలో ఈ ప్రశ్నలకు అన్నిటికీ సమాధానం దొరకాలి అని అంటే మళ్ళీ తిరిగి ట్రయల్ కోర్టు విచారణ పునఃప్రారంభించమని సిబిఐకి ఆదేశాలు ఇస్తేనే సాధ్యం. కాబట్టి ఇవాళ సునీత గారి అభ్యర్థన మేరకు సుప్రీంకోర్టు ధర్మాసనం ట్రయల్ కోర్టుని 8 వారాల్లోగా ఒక నిర్ణయం తీసుకోమని చెప్పని, అలాగే 8 వారాలలోగా నిర్ణయం తీసుకోవడానికి అనుకూలంగా మీరు ఇమ్మీడియట్గా 2 వారాల్లోగా మీరు పిటిషన్ ఫైల్ చేయమని చెప్పని కూడా సునీత గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మొన్న ఇది న్యాయస్థానంలో ధర్మాసనం నుంచి ఈ ఆదేశాలు వెలువడితే, నిన్న సాక్షిలో సుప్రీంకోర్టు ధర్మాసనం ట్రయల్ కోర్టుని ఆదేశించిన అంశాన్ని పక్కకు పెట్టి సుప్రీంకోర్టు ధర్మాసనం ఛార్జ్ షీట్ ఫైల్ అయిపోయిన తర్వాత మళ్ళీ పునఃవిచారణ ఏంటి అని చెప్పని సునీత గారిని మందలించారు అని చెప్పని సాక్షిలో కథనాలు రాయించారు. అంటే మొదటి నుంచి వక్రీకరించే సమాచారాన్ని ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నారు. తప్పుడు సమాచారంతో బాధితుల్ని బాధ్యులుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఏంటి? ఎందుకు ఎవరిని కాపాడటం కోసం, ఎవరిని కాపాడబట్టం కోసం ఈ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారు అనేది నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే 6.5 సంవత్సరాల కాలం గడిచినా కనీసం ఇప్పటికైనా కూడా విచారణ వేగవంతమయ్యి అసలు సిసలు సూత్రధారులు పాత్రధారులు వెలికి తీయబడి చట్టం ముందు దోషులుగా వాళ్ళని ఎక్స్పోజ్ చేయడానికి సిబిఐ వైపు నుంచి ఆ ప్రయత్నం జరగాలని చెప్పని డాక్టర్ సునీత గారు చేస్తున్న పోరాటం కనీసం ఇప్పటికైనా సరే ఒక లాజికల్ కంక్లూషన్కి వస్తుందని చెప్పని ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.